కుంభరాశి వారికి నవంబర్ 26వ తేదీ సర్వ ఏకాదశిలోపు వీరికి ముఖ్యమైన శత్రువు రహస్యం బయటపడుతుంది. జరగబోయేది ఇదే. ఈ వీడియోని మీరు అసలు మిస్ కావద్దు. కుంభరాశి వారి జీవితం ఏ విధంగా మారబోతోంది, నవంబర్ 26వ తేదీ ఏకాదశి లోపుగా వీరి జీవితంలో జరగబోయే చిత్రమైన మార్పులు ఏమిటి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల పరంగా వీరికి ఏ విధంగా కలిసి రాబోతుంది, అన్ని విషయాల గురించి మనం ఇప్పుడైతే ఈ వీడియో ద్వారా క్లియర్గా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేం పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. ప్రేమ, పెళ్లి, సంతానం, చదువు, ఉద్యోగం, ధనం, వ్యాపారం, కుటుంబ సమస్యలు, భార్యాభర్తల గొడవలు, ధనం నిలకడలేకపోవడం, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. గృహం, స్థలం, వాస్తు చెప్పబడుతుంది. స్త్రీలకు పురుషులకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో మీరు గురువుగారికి కాల్ చేయండి. వీరి ఫోన్ నెంబర్ 9515688315. మీకున్న సమస్యలు మీ జాతకపరంగా అన్ని వివరాలు కూడా గురువు గారికి మీరు తెలియపరిచినట్లయితే ఫోన్ ద్వారా కూడా మీ సమస్యలకి చక్కటి పరిష్కారం లభిస్తుంది. ఈ కుంభరాశికి చెందినటువంటి వారికి ఈ సమయం వీరి జీవితంలో అరుదైన సమయంగా చెప్పవచ్చు. మీకు ముఖ్యమైన శత్రువు అనేవాడు ఏ విధంగా ఉన్నాడు అంటే, ఆ శత్రువు కారణంగా మీరు జీవితంలో ఎన్నో కోల్పోయి ఉంటారు. ఆ శత్రువు ఎవరో, వారి రహస్యం ఏమిటో కూడా ఈ సమయంలో అయితే బయటపడబోతుంది. నవంబరు నెల 26వ తేదీ సర్వ ఏకాదశి లోపుగా మీ జీవితంలో మీ శత్రువు రహస్యం అనేది బయటపడబోతుంది. దానికి కారణంగా మీకు ఊహించని అద్భుతమైన మార్పులు అయితే చోటు చేసుకుంటారు. మిమ్మల్ని మీరు రక్షించుకుంటారు. ఆ శత్రువుకు కూడా మీరు దూరంగా ఉంటారు. మీ శత్రువు తనే అని మీకు ఈ సమయంలో అయితే తెలుస్తుందండి. ఇక మీకు అన్నీ కూడా శుభ పరిణామాలే. మీరు ఇప్పటి వరకు కూడా పడుతున్న కష్టాలు, బాధలు అన్నింటి నుండి కూడా మీకు విముక్తి కలిగేటటువంటి సమయంగా ఈ సమయాన్ని మనం చెప్పవచ్చు. ఈ కుంభరాశికి చెందినటువంటి వారికి అదృష్టం వీరి వెన్నంటే ఉంటుంది. వీరికి అదృష్టకాలంగా చెప్పవచ్చు. వృత్తి, వ్యాపార, ఉద్యోగ, వైవాహిక జీవితాలు అన్నింటిలో కూడా ఈ కుంభరాశి వారికి అన్ని విధాలుగా కూడా కలిసి రాబోతూ ఉంది. ఆస్తి యోగం కూడా కనపడబోతూ ఉంది. మీకు పెద్దల నుండి ఈ సమయంలో ఆస్తులు సంక్రమించే అవకాశాలు అయితే అధికంగానే ఉన్నాయి.
ఇబ్బంది పెడుతున్నటువంటి సమస్యలను మీరు అసలు నిర్లక్ష్యం చేయకుండా ఉండాలి. శత్రువుల విషయంలో కొంచెం ఆచితూచి అడుగు అనేది వేయాలి. మనోబలం తగ్గకూడదండి. విష్ణువును ఆరాధిస్తే మీకు అన్ని విధాలుగా కూడా మేలు జరుగుతుంది. అదృష్ట ప్రాప్తి ఉంటుంది. కాలాన్ని సద్వినియోగం చేసుకోండి. కీలకమైన విషయాలలో ఉత్సాహం అనేది తగ్గకుండా చూసుకోవాలి. సమయాన్ని అభివృద్ధి కొరకు వినియోగించండి. శుభ ప్రయత్నాలు అందుకుంటారు. ఒక శుభవార్త మీకు చాలా ఆనందాన్ని కూడా కలిగిస్తుంది. ఆర్థిక స్థితి అంతంత మాత్రంగా ఉన్నా సరే మనోబలాన్ని తగ్గించే సంఘటనల నుండి మీరు దూరంగా ఉంటే మేలు. ఆరోగ్యం విషయంలో అశ్రద్ధ చేయవద్దు. శత్రువులతో ఆచితూచి వ్యవహరించాలి. ఇష్ట దేవతా ధ్యానం మీకు అన్ని విధాలుగా కూడా శుభ ఫలితాలు అయితే ఇస్తుంది. ఈ సమయంలో మీకు ఎవరైతే మీ శత్రువు అనేవాడు, ఆ శత్రువు కారణంగా మీరు కొన్ని సమస్యల పాలు చేయాలని మిమ్మల్ని ప్రతి విషయంలో కూడా ప్రేరేపిస్తూ ఉంటాడు. మంచి విషయమైనా కావచ్చు, చెడ్డ విషయమైనా కావచ్చు. ఆ శత్రువు అనేవాడు మిమ్మల్ని ప్రేరేపించడం వలన మీకు వాడు మీ శత్రువు అని వాడి నిజ స్వరూపం కూడా ఈ సమయంలో బయటపడుతుంది. కనుక ఈ సమయంలో మీకు శత్రువు ఎవరు అన్న విషయం తెలిసింది కనుక మీరు అతని విషయంలో చాలా జాగ్రత్తలు అనేవి తీసుకుంటూ ఉంటారు. మీ జీవితం మునుపెన్నడూ కూడా చూడని విధంగా మారుతుంది. ఆ శత్రువుకు మీరు మొత్తం దూరం అయ్యే సూచనలు అయితే కనిపిస్తూ ఉన్నాయండి. మీకు సీనియర్ల నుండి కూడా ఈ సమయంలో అన్ని విధాలుగా కూడా ప్రశంసలు కూడా మీరు అందుకుంటారు. గణనీయమైనటువంటి మార్పులు అయితే మీరు చూస్తారు. వృత్తిపరంగా, ధనపరంగా అనేకమైనటువంటి అవకాశాలు వస్తాయి. ఈ మార్పులను మీరు సానుకూల దృక్పథంతో పరిశీలించి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. జీవిత సమతుల్యత, స్వీయ సంరక్షణకు ప్రాధాన్యత ఇవ్వాల్సి ఉంటుంది. ఈ రాశికి చెందినటువంటి వారికి శని ప్రభావంతో కుంభరాశి వారికి ఈ సమయం అన్నీ కూడా శుభ ఫలితాలే అధికంగా రాబోతూ ఉన్నాయి. ఏడాది పొడవునా శనిదేవుడు ఇదే రాశిలో సంచారం చేయడం వలన వీరికి కొంతకాలం రాజయోగం అనేది పట్టబోతూ ఉంది. ఈ కాలంలో పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా పూర్తి అవుతాయి. శనిదేవుని అనుగ్రహంతో కష్టపడి మీరు పనిచేసే చోట విజయాన్ని సాధిస్తారు. కొత్త ఏడాది ప్రారంభంలో గురుడి ప్రభావంతో శుభ ఫలితాలు అయితే పొంది ఉన్నారు. సూర్యుడి ప్రభావంతో ఉద్యోగులకు గొప్ప ఫలితాలు కూడా ఉంటాయి. కుజుడి ప్రభావంతో కొన్ని సమస్యలు కూడా మీకు ఎదురు కావచ్చండి. రాహు ప్రభావంతో కుటుంబ జీవితంలో చాలా ఆహ్లాదకరంగా మారుతుంది. శుక్రుడి ప్రభావంతో ఖర్చులు కూడా పెరగవచ్చు. కేతువు ప్రభావంతో శుభ ఫలితాలు కనిపిస్తున్నాయి. నేపథ్యంలో ఈ ఏడాది కుంభరాశి వారికి శుభ ఫలితాలే అధికంగా ఉన్నాయని చెప్పడంలో సందేహం లేదండి. ఈ రాశి వారికి గురుడి అనుగ్రహంతో మీ ఆదాయం అనేది కూడా అంతకు అంతకు రెట్లు పెరుగుతుంది. మీరు అనేక రంగాల్లో మంచి లాభాలు పొందుతారు. సోదరుల మధ్య ప్రేమ సంబంధాలు పెరుగుతాయి. ఈ సంవత్సరం మీరు విద్యార్థులకు మెరుగైన ఫలితాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. శనిదేవుడు ఇదే రాశిలో సంచారం చేయనున్నాడు. ఈ కారణంగా కొన్ని సందర్భాల్లో రాజయోగం కూడా మీకు ఏర్పడబోతూ ఉంది. ఈ కాలంలో మీ పెండింగ్ పనులన్నీ కూడా పూర్తి అవుతాయి. మీరు కష్టపడి పనిచేయడం వల్ల మంచి ఫలితాలు సాధిస్తారు. వ్యాపారులకు మంచి లాభాలు వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయండి. అయితే మీకు ఏడాది మధ్యలో సాడేసతి ప్రభావం కూడా ఉంటుంది. ఈ సమయంలో మీరు కెరియర్ విషయంలో తగిన జాగ్రత్తలు పాటించాలి. మీరు ఆచితూచి అడిగేయాల్సి ఉంటుంది. కెరియర్ పరంగా ఎటువంటి విషయంలోనైనా సరే మీరు చాలా ఆచితూచి ఆలోచించి ముందుకు వెళ్లాల్సి ఉంటుందండి. ఈ రాశి వారికి శుక్రుడు గురుడి యొక్క కలయిక జరిగినప్పుడు బలమైన రాజయోగం వీరికి ఏర్పడుతుంది. ఈ సమయంలో మీరు శుభ ఫలితాలు కూడా పొందుతారు. కుటుంబ జీవితం కూడా చాలా ఆనందంగా కనిపిస్తూ ఉంది. ఇదే సమయంలో మీరు చాలా మంచి విజయాలు అనేవి సాధిస్తారు. మీకు బంధువుల నుండి ఆర్థిక ప్రయోజనాలు కలగబోతున్నాయి. సొంతంగా కొత్త కంపెనీ కానీ మీరు ప్రారంభించాలని ఆలోచన చేస్తూ ఉన్నట్లయితే మీ కోరికలు కూడా ఈ సమయంలో తీరుతాయి. సంవత్సరం చివరిలో గురువు అనుగ్రహంతో మీరు విదేశాల నుండి కూడా చాలా మంచి లాభాలు అయితే పొందే సూచనలు కూడా ఉన్నాయి. చూసారు కదా, కుంభరాశి వారి గురించి మనమైతే అన్ని విషయాలు కూడా తెలుసుకున్నాం కదండి. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయి మనం ఇప్పుడైతే తెలుసుకుందామండి. ఈ కుంభరాశికి చెందినటువంటి వారు ఎవరనేది కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. ధనిష్ట నక్షత్రం 3, 4 పాదములు, శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, పూర్వభద్ర నక్షత్రం 1, 2, 3 పాదాల్లో ఎవరైతే జన్మించారో వారందరూ కూడా కుంభరాశికి చెందుతారు. కుంభరాశి రాశి చక్రంలో 11వ రాశి. ఈ రాశికి అధిపతి శనిగా మనం చెప్పవచ్చు. ఈ కుంభరాశిని స్థిర రాశి, వాయుతత్వపు రాశి, శీర్షోదయ రాశి అని పిలుస్తారు. ఈ రాశిలో జన్మించిన వారు పొడవైన బలిష్టమైన శరీరాన్ని, గుండ్రటి ముఖాన్ని కలిగి ఉంటారు. చక్కటి ముఖ వర్చస్సు కూడా కలిగి ఉంటారు. ఈ రాశి వారు సున్నిత స్వభావులు కావున ఏ చిన్న మాట అన్నా సరే వీరు నొచ్చుకుంటూ ఉంటారు. అదేవిధంగా కొన్ని విషయాల్లో సత్వర నిర్ణయం అనేది వీరు తీసుకోలేరు. ఈ కుంభరాశిలో కొంతమంది పీలగా సన్నగా ఉంటారు. అయినప్పటికీ చాలా ఆకర్షణీయంగా వీరు ఉంటారు. ఎదుటివారిని ఇట్టే ఆకర్షిస్తారు. మంచి ఎత్తులో తెల్లని రంగులో చూడగానే ఆకట్టుకునేటటువంటి ఆకృతి కూడా వీరి సొంతం. అందరికీ సహాయం చేసే గుణాన్ని కలిగి ఉండడం చేత ఈ రాశి వారిని అందరూ కూడా చాలా ఇష్టపడతారు. ఈ కుంభరాశి వారు రాజరాజేశ్వరి అష్టకం చదవడం వలన, శ్రీ గణపతిని తెల్లని పువ్వులతో పూజించడం వలన కూడా వీరికి అన్నీ కూడా శుభ మార్పులు కలుగుతాయి. ధనిష్ట నక్షత్రానికి చెందిన వారు జమ్మి చెట్టును, శతభిష నక్షత్రానికి చెందినవారు అరటి చెట్టును, పూర్వభద్ర నక్షత్రానికి చెందినవారు మామిడి చెట్టు మొక్కలను దేవాలయంలో నాటినట్లయితే వీరికి అనుకూల వాతావరణం కనిపిస్తుంది. చూసారు కదండి, కుంభరాశి వారి గురించి మనం ఇప్పుడైతే క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.